Hi hello friends, welcome back to our channel. Today మనం మన ఛానల్లో కోడిగుడ్డు మసాలా వేపుడు రెసిపీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక ఆరు గుడ్లను తీసుకొని అందులో తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు బాగా ఉడికించాలి. ఈ విధంగా రెండు విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన వరకు దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, చెక్క మొగ్గ యాడ్ చేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉడికిపోయిన కోడిగుడ్ల యొక్క పైన పొక్కంతా తీసేసి కోడిగుడ్డు యొక్క తెల్ల సొనని పచ్చ సొనని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్న గుడ్లన్నింటికి తెల్ల సొన పచ్చ సొన సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి పెట్టుకొని అందులో three tablespoon oil add చేసుకొని వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, one tablespoon salt, half tablespoon పసుపును వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి పెట్టుకొని అందులో one tablespoon oil add చేసుకొని దాంట్లో half tablespoon salt, half tablespoon కారాన్ని వేసుకొని ముందుగానే మనం సపరేట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు తెల్ల సొనను కూడా అందులో వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బాగా ఫ్రై అవుతున్న ఈ రెసిపీలో ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్డు తెల్ల సొనను కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చివరగా అందులో మనం తీసి పెట్టుకున్న కోడిగుడ్డు పచ్చ సొనను కూడా యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని తర్వాత అందులో ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈజీగా కోడిగుడ్డు మసాలా వేపుడు రెసిపీ ఎలా చేయాలో. దీన్ని మీరు కూడా ఇంట్లో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends.
Bye bye friends. Bye bye friends.